మీరు కూడా పట్టుకోవచ్చు, మీరు కూడా పట్టుకోవచ్చు. పూలదండి, పూలదండి. తప్పట్లు కొట్టండి, తప్పట్లు కొట్టండి. నమస్తే అండి, మీ పేరు చెప్పు.
నమస్తే గురు.
పేరు?
నా పేరు మణికుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వనపర్తి నుండి వచ్చాను.
వనపర్తి నుంచా?
అవును.
ఇప్పుడు ఎన్నోసారి నువ్వు రావటం?
నేను ఐదోసారి గురు.
ఐదోసారి.
ఎస్.
నువ్వు వచ్చిన దగ్గర నుంచి అప్పుడు స్టార్టింగ్లో ఎలా ఉంది నీ లైఫ్, ఆ తర్వాత ఎలా ఉంది?
స్టార్టింగ్లో చాలా ఇబ్బందులు పడి వచ్చినాను. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆలోచించుకొని వచ్చాను. ఇంతకుముందు వేరే గురువు గారి దగ్గర కూడా
గురుగారి పేరేంటి?
విశ్వమణి బాబు క్లాస్కి వెళ్ళాను.
ఓకే.
సంవత్సరంన్నర వెళ్ళాను. పెద్దగా ఏం అనిపించలేదు.
కెమెరాని తిప్పాలి, మనిషి కాదు. అటు ఇటు చెప్తే అయిపో.
తర్వాత బాగా ఇబ్బందులు ఉన్నప్పుడు మీ వీడియో తగిలింది. ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆలోచించి గురువారు అయితే నాకు మంచి ఉపశమనం కల్పిస్తాడని వచ్చాను.
ఓకే.
వచ్చినాక ఫస్ట్ క్లాస్ విన్నాక మళ్ళీ 4 రోజులకే స్పెషల్ క్లాస్ తీసుకున్నాను.
ఓకే.
తర్వాత నాకు ఇంకా మంచిగా జరిగింది. ఇప్పుడు రేపో ఎల్లుండో మళ్ళీ కారు తీసుకోబోతున్నాను సొంతంగా.
Right.
Next ఏంటంటే నేను ఒక 9 సంవత్సరాల నుండి ఒక లోన్ కట్టినా, 40 లక్షల రూపాయలు వచ్చేటివి ఉన్నాయి. వాళ్ళు నిన్ననే ఫోన్ చేసి 5 తారీఖు ఇస్తామని చెప్పారు.
Very good, super. ఇదే పాజిటివ్ అంటే.
నేను డైలీ గురువారి దగ్గర ఉండి గురువు ఆశీర్వాదం తీసుకొని గురువు గారి సేవ చేసుకుంటున్నాను.
ఎస్, ఎందుకంటే ఆటో ఉంది ఈయనకి, క్యాబ్ అది. ఎక్కడ పోయినా మళ్ళీ పొద్దున సాయంత్రం ఏదో ఒక టైం నా కాడికి వచ్చి ఒక 10 నిమిషాలు ఉండిపోతున్నాడు ఈ వారం నుంచి. ఇక ఎందుకో ఆయనకు అనిపించింది, ఏదైనా బాబు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఎక్కించుకొని రా దింపు అని కొద్దిగా నా సేవ చేసుకుంటూ ఉంటున్నాడు. ఇక అవకాశాల మీద అవకాశాలు. కారు షోరూంలో ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారంట, మిరాకిల్ నాకు తెలియదు నిజంగా.
కార్ షోరూమ్కి అడిగితే ఎవరైనా 2 లక్షలు 3 లక్షలు కట్టంది ఎవరు ఇవ్వమన్నారు. ఒకరేమో 25 లక్షలకే 25,000కే ఇస్తామని చెప్పారు
ఇది అద్భుతం అసలు, మామూలు విషయం కాదు కదా.
షోరూమ్ కాడ. అట్లా
మళ్ళీ ఎక్కడో డబ్బులు ఎంత ఎంత ఎంతో చెప్పే 40 లక్షలు కూడా ఫోన్ చేసి, వాళ్ళే ఫోన్ చేసి ఇస్తాము, ఇది ఎంత ఐదో ఇచ్చి ఉన్నాడు, వాళ్ళే తిరిగి ఇచ్చేస్తామని ఇచ్చిన డబ్బు వడ్డీకి ఇచ్చినాడు, చాలా రోజులు అయింది ఇవ్వట్లా.
40 లక్షలు 5 తారీఖు వస్తామని చెప్పారు. చెప్పినారు.
అలాంటి 40 లక్షలు ఫోన్ చేసి మేము ఇస్తామని ఫోన్ చేసి చెప్పారట. ఇది కదా మిరాకిల్స్ అంటే,
చెప్పేసి ఇట్లా చాలా సంతోషంగా ఉంది, మంచిగా నడుస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నాను.
అవునా కదా? Okay, thank you, thank you నాన్న, thank you.
Thank you.
Okay.
రండి దోస్తులు, బాగున్నారా?
ఉన్నారు సార్.
శ్రీహరి ఫ్రెండ్స్ బాగున్నారు.
ఉన్నారు. అండ్ ఒక కన్సల్టెన్సీ సర్వీస్ స్టార్ట్ చేశాను రీసెంట్గా.
మోస్ట్
Consultancy service pharma right now.
okay Srihari
Srihari.
Start చేశారా?
ఆల్రెడీ 7 days అయింది, 1 వీక్ అయింది.
ఒకసారి ఫోటో తీసి పంపించు, ప్రింట్ ఫోటో.
ఓకే.
ప్రింట్
అంటే లొకేషన్ ఏం లేదు, బై ఫోనే అవుతుంది మొత్తం ప్రాసెస్ మొత్తం.
అంతేనా?
అంతే.
ఫోన్లో నడుస్తుందా? నువ్వు దాన్ని బాగా హ్యాండిల్ చేయగలవు, ఉంది, అసలు ఎలాంటి ఇబ్బంది లేదు.
అవును, I believe.
కొద్ది వాక్ శుద్ధి ఉంటుంది, దానికి నేను పర్సనల్ ఏది మీ సరే వెళ్తున్నాడు పర్సనల్ క్లాస్ కింద జాయిన్ అవ్వు, పర్సనల్గా ఆన్లైన్లో జాయిన్ అవ్వు, ఇక్కడ రావసరం లేదు.
నానా. ఓకే.
అది సక్సెస్ అయినప్పుడు నేను పిలవటం కానీ మేము వచ్చేస్తాను, ఓకేనా? ఆన్లైన్లో ఇతని పర్సనల్ క్లాస్ జాయిన్ చేయించు. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ సార్.
హైదరాబాదే కదా? ఇంతకుముందు వచ్చారు.
అవును సార్.
ఇంతకుముందు విన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది క్లాసు?
సేమ్ అంటే same sir.
Same class కొద్ది పాజిటివ్ అనిపిస్తుందా?
same అనిపిస్తుంది.
చేయగలను అనిపిస్తుందా?
అనిపిస్తుంది సార్.
మరి సాధించాలి.
చేయలేకపోతున్నా సార్.
ఎందుకని
ఎక్కువ
ఎందుకని చేయలేకపోతున్నావు?
అలవాటు.
ఫైనాన్షియల్ ప్రాబ్లమా?
అవును
అంతేనా? అచ్చా, ఆ ఫ్రీడమ్ కావాలి నీకు.
సార్.
మరి 786 బాగానే వస్తుంది. ఇగో 4 వచ్చింది గురుతత్వం, 7 అంటే నీ షట్చక్రాలు సరి చేసుకోమని, 5 అంటే కుజుడు గురించి, మళ్ళీ 786. చాలా అర్థాలు ఉన్నాయి దీంట్లో. నిన్ను నువ్వు నమ్ము బాగా. ఇప్పుడు దాకా నువ్వు చేస్తే వదిలిపెట్టవు అసలు, కానీ ఎందుకో ఈ మధ్య దృష్టి పెట్టలేకపోతున్నావు, దేని మీద నిలకడగా ఉండలేకపోతుంది. ఇట్లా ఇట్లా నొక్కి పట్టుకో కొద్ది పైకి. ఏమైంది ఇంట్లో? ఇంట్లో ఇంట్లో ఏమైనా డిస్టర్బ్ ఉందా?
అవును సార్.